స్టార్ మా ప్రసారం చేస్తున్న bigg boss Telugu season 9 రసవత్తరంగా కొనసాగుతోంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన రియాలిటీ షో ప్రస్తుతం రెండో వారం ముగించుకుంది. ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ 15 మంది కంటెస్టెంట్లు హౌస్లో అడుగుపెట్టారు. వారిలో 9 మంది సెలబ్రిటీలు కాగా 6 మంది కామనర్స్ ఎంట్రీ ఇచ్చారు. మొదట కాస్త నెమ్మదిగా సాగిన షో ప్రస్తుతం సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ పోటీతో ఆసక్తికరంగా మారుతోంది. వారిలో తొలి వారం షష్ఠి వర్మ ఎలిమినేట్ అయిపోయింది. రెండో వారం నేరుగా manish కూడా ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే మూడో వారం లేదా నాలుగో వారం డబుల్ ఎలిమినేషన్ జరగబోతున్నట్టు తెలుస్తోంది. దీంతో మొత్తం 5 కంటెస్టెంట్లు హౌస్ను వీడేటువంటి పరిస్థితి ఉంది. ఎలిమినేషన్ తర్వాత షోని మరింత ఆసక్తికరంగా మార్చేందుకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ప్లాన్ చేసినట్టు తెలిసింది. ఈసారి 5 కొత్త కంటెస్టెంట్లు హౌస్లోకి అడుగు పెడతారు. వారిలో 4 సెలబ్రిటీల వర్గం నుంచి, ఒకరు కామన్ మ్యాన్ కేటగిరీ నుంచి ఉండే అవకాశం కనిపిస్తోంది. సెలబ్రిటీల నుంచి Alekhya Chitti pickles fame Ramya Moksha, singer Sriteja, Divvela Madhuri, Guppedantha Manasu heroine fame Jyothi Rai అంటే జగతి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. వీరిలో జ్యోతిరాయ్కి శ్రీతేజ తప్ప మిగిలిన ఇద్దరు కూడా వివాదాల కారణంగా గతంలో వార్తల్లో నిలిచిన వారే. కామనర్స్ గ్రూప్ నుంచి నాగప్రశాంత్ పేరు బలంగా వినిపిస్తోంది. వీరిని ప్రత్యేక ఈవెంట్ ద్వారా ప్రేక్షకులకి, ఇంటి సభ్యులకి పరిచయం చేయాలని నిర్వాహకులు యోచిస్తున్నట్టు సమాచారం. త్వరలోనే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీల మీద అధికారిక ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈసారి బిగ్ బాస్ బజ్ సరికొత్తగా రూపొందించారు. ప్రతి సీజన్లో లాగే ఈసారి కూడా గత సీజన్లో కంటెస్టెంట్తో ప్రోగ్రామ్ని బజ్ ప్రోగ్రామ్ని నడిపిస్తున్నారు. సీజన్ 8లో అర్జున్ అంబటి హోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు సీజన్ 9లో యాక్టర్ శివాజీకి బాధ్యతలు అప్పచెప్పారు. బిగ్ బాస్ బటర్ఫ్లై ఎఫెక్ట్ అనే టైటిల్తో బజ్ కార్యక్రమం కొనసాగుతోంది. ప్రతి ఆదివారం ఎలిమినేషన్ తర్వాత కంటెస్టెంట్తో వెంటనే బజ్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారని స్పష్టం చేశారు. బిగ్ బాస్ సీజన్కి సంబంధించిన 5వ వారం ముగింపులో ఈ వైల్డ్ కార్డ్స్ యొక్క ఎంట్రీ ఉండబోతోందని ముహూర్తం ఫిక్స్ అయిందని తెలుస్తోంది. త్వరలోనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి మరిన్ని అవకాశాలు, ఇన్ఫర్మేషన్లు బయటకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీకే కనుక బిగ్ బాస్ అవకాశం ఇస్తే వీళ్ళలో ఒకళ్ళు మాత్రమే హౌస్లోకి రానివ్వాలి అంటే ఎవరిని మీరైతే తీసుకొస్తారో కామెంట్ చేయండి.